సార్ నేను మా చాలా పూర్ కుటుంబం పనిచేసుకుంటానే చదివించాను నా పనులు మానుకొని కూడా వినపడదని చెప్పేసి పనులు మానుకొని కూడా దగ్గర కూర్చొని నువ్వు ఎవరిని మాటలు వినవద్దు ఎవరిని పట్టించుకోవద్దు నేనే విస్ఫూర్తి నా మాటిని అంతే ఎవరితో సమాధానం లేదు మాట్లాడద్దు అని చెప్పేసి చదివించుకుంటా వచ్చాను సార్ ఒకటో తరగతి కాని నుండి మొత్తం గవర్నమెంట్ స్కూలే సార్ అసలు ప్రైవేట్ అనేది లేదు ఒకటో తరగతి కాని నుండి గవర్నమెంట్ స్కూల్ ప్రతిరోజు స్కూల్కి వెళ్ళి ఎలా చెబుతున్నారని టీచర్ని కూడా అడిగి ఒత్తిడి చేసి నాకు ఫోన్ చేసి చెప్పండి లేదా ఒకవేళ వినపడదు మా అమ్మాయికి అలాంటప్పుడు నాకు క్వశ్చన్ లేదన్నా మీరు వర్క్ ఇస్తే ఫోన్లో కొద్దిగా వాట్సాప్ చేసి చెప్పండి మేము చెప్పించుకుంటాం ఇంటికాడని చెప్పేసి నాకు టీచర్లు కూడా బాగా సపోర్ట్ చేసి చెప్పారు సార్ టీచర్స్కి ప్రిన్సిపాల్ మేడం గారికి అందరికీ కృతజ్ఞతలు మా అమ్మాయి స్టేజీకి వచ్చిందంటే వాళ్ళ సహకారం ఉండబట్టే నేను సార్ నేను కోడలి సుబాసరావు గారు కాని బాగా పార్టీలో కానీ మా ఊరుగా తిరుగుతూ ఉంటాను ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు మంది నగర్కల్ మండలం రూపెనికుంట్ల గ్రామం సార్ మా ఊరు పక్కనే వాళ్ళ ఊరు కండ్లకొంట గ్రామం రెండు కిలోమీటర్ల దూరం నన్ను ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడిగా పదిహేను సంవత్సరాలు వచ్చారు సార్ చాలా సంతోషం అయినా సార్ కానీ నేను నాకు ఇప్పటికీ ఒక ఎస్సీ కోటాలో కూడా ఒక ఇల్లు కానీ లోన్ కానీ నేను ఏం లేదు ఇల్లు కూడా కట్టుకోలేకపోయాను ఊరింట్లోనే ఉంటున్నాను మా అమ్మాయికి నాకు కొంచెం సపోర్ట్గా ఉంటారని నేను ఆశిస్తున్నా సార్ తప్పనిసరిగా చేసి బాధ్యత నాది థ్యాంక్ యూ సార్ ఇది రాజకీయ వేదిక కాదు కానీ కార్యకర్తలకి ప్రత్యేకంగా సంక్షేమ విభాగం ఉంది మన పార్టీలో ఓకే సార్ అది బాబు గారికి నాకు చాలా దగ్గర విషయం అది అది ఎట్టి చేయాలో మీ వివరాలు నేను తీసుకుని నేను చేస్తాను థ్యాంక్ యూ